Praise the Lord. మనం ప్రార్థన యొక్క గొప్పతనం ఏమిటో ఈ వివరణ మనం చూద్దాం. పొద్దున 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, అట్లాగనే సాయంకాల సమయం అయితే 3 గంటలకు అది ప్రార్థనా సమయంగా మన బైబిల్ గ్రంథంలో మనం చూడగలం అన్నమాట. ప్రార్థన యొక్క ప్రత్యేకత, ప్రార్థన దినమును గురించి, దాని యొక్క గొప్పతనమును గురించి మన బైబిల్ గ్రంథంలో మనం చూద్దాము. ఎందుకంటే ప్రార్థన లేనిదే క్రైస్తవుడికి జీవితమే లేదన్నమాట. ఆ ప్రార్థన యొక్క శక్తి ఏమిటో, ఎంత గొప్ప కార్యమైనా చేయగలదో అన్న విశ్వాసము మనం చూద్దాం. ఎందుకంటే విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు జరగని కార్యాలంటూ ఉండవన్నమాట. అట్లాగనే ఈ మధ్యాహ్నం 3 గంటల సమయ ప్రార్థన సమయం మన బైబిల్ గ్రంథంలో ఎవరిని స్వస్థపరిచిందో మనం ఈరోజు నేర్చుకుందాము. పగలు 3 గంటలకు ప్రార్థనా కాలంలో పేతురు యోహాను దేవాలయంలోకి ఎక్కి వెలుచూ ఉండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మూసుకొని పోవుచూ ఉండెను. వారు దేవాలయమునకు వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారపు దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురు యోహాను వాడిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండములు బలము పొంది వాడు దిగ్గున లేచి నడిచెననమాట. నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంకి వెళ్తాడనమాట. వాడు నడుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరూ చూసి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండువాడు వీడే అని గుర్తుపట్టి వాడిని జరిగిన దాన్ని చూచి విస్మయంతో నుండి పరవశులయ్యారనమాట. అప్పుడు పేతురు యోహాను పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయం పొంది సొలొమోను మండపంలో వారి యొద్ద గుంపులుగా పరిగెత్తుతూ వచ్చిరన్నమాట. పేతురు దీన్ని చూచి ఆ ప్రజలతో ఇట్లా నేను, ఇజ్రాయేలులారా, మీరు దీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవడు వీనికి బలమిచ్చినట్లుగా మీరెందుకు మా తట్టు తేరిచుచున్నారు? అబ్రహాము, ఇషాకు, యాకోబు అను వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు మన సేవకుడైన యేసును మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను అప్పగించి పిలాతు అయితే అతన్ని విడుదల చేయాలని అనుకున్నప్పుడు మీరు నిశ్చయముగా మీరు ఆయనను నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడు నీతిమంతుడైన వానిని నిరాకరించి హంతకుడైన మనుషుని మీరు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. అందుకు మేమే సాక్షులము. ఆయన మా యందలి విశ్వాసమూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న దీనిని బలపరచెదను. ఆయన వలనే కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలగ. అతనికైతే పరిపూర్ణమైన స్వస్థత వచ్చిందని అక్కడ పేతురు మాట్లాడతాడు. సహోదరులారా, మీరును మీ అధికారము తెలియక చేసితిరని నాకు తెలియను. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయమును ఇలాగూ నెరవేర్చును అని అక్కడున్న ప్రజలందరితో కూడా పేతురు చెప్తూ ఉంటాడనమాట. ప్రవక్తలకు ఏదైతే బయలుపరిచి ఉన్నాడో అలా దానిని బట్టే ఇదంతా కూడా జరిగింది అని అక్కడ ఉన్న ప్రజలందరితో కూడా పేతురు నిలబడి మాట్లాడతాడు. ఎందుకంటే విశ్వాస మూలంగా మేము ఈ కార్యం చేశాము, ఆయన్ని మేము నమ్మి విశ్వసించి ఆయన యందు మేము విశ్వాసం ఉంచటం బట్టి దానికి మేమే సాక్షులమని కూడా అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఈ పేతురు యోహాను బలంగా చెప్తారన్నమాట. చెప్పి మీ కొరకు నియమించిన క్రీస్తు యేసుని ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి అని అక్కడ ఉన్న వారందరికీ కూడా మీరు మారు మనసు పొందుకోండి, మీరు మారు మనసు పొందుకోండి అని చెప్పినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధుల నోట పలికించెను. అంతం వరకు యేసు పరలోక నివాసై ఉండుట అవశ్యము. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల విశ్వాసం వల్లనే సమస్తము జరుగును. విశ్వాసం లేకపోతే దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యమని ఆయన వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ఆయన్ని నమ్మి బాప్టిజం ఎప్పుడైతే పొందుతామో, మారు మనసు పొంది, అప్పుడు ఆయన మన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయన మనకు పరమ తండ్రి అయి రక్షకుడై మనకు నిత్య జీవం ఇచ్చేవాడు. గాడ్ బ్లెస్ you పిల్లలు.